ఆరో అధ్యాయం ఎఫెసీ పత్రిక. తండ్రులు పిల్లలు, పిల్లలు తండ్రులు, దాసులు యజమానులు, ఈ విధంగా మాట్లాడుతూ దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం మొదలు.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
పిల్లలారా,
ఇది ధర్మం.
ఆ ఇది ధర్మమే. కాబట్టి పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మమే. ఆ
మీకు మేలు మేలు కలుగునట్లు
అది నీకు మేలు కలుగునట్లు
మీ తండ్రిని తల్లిని
మీ తండ్రిని తల్లిని సన్మానం,
అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవు.
అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞల్లో మొదలు ధర్మశాస్త్రంలోది చెప్పుకొచ్చి, నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదువు అని వాగ్దానంతో కూడిన ఆజ్ఞల్లో మొదలు. కాబట్టి ప్రభునందు మీ తల్లిదండ్రులకు, అది ప్రభునందు మీ భార్యలు, ప్రభునందు మీ భర్తలు అని అర్థమైందా? ప్రభునందు అనే మాటలు వాడుతున్నాడు కదా ప్రభు సంఘంలో. ప్రభునందు ప్రభునకు వలె మీ సొంత పురుషులకు అనే మాట. ఆ కాబట్టి ప్రభునందు అనే పరిస్థితి అనే మాటలు చూడండి ఇక్కడ. తర్వాత పిల్లల ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైన, ఇది ధర్మమే. తల్లిదండ్రులకు పిల్లలు ఏమై ఉండాలన్నమాట? విధేయులై ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే పిల్లలు తల్లిదండ్రులు సన్మానిస్తారో, గౌరవిస్తారో అప్పుడు వారికి మేలు కలుగుతుందంట. పిల్లలకి ఏం కలుగుతుందంటే అదే. తల్లి తండ్రిని ధర్మశాస్త్రంలో కూడా తల్లిని తండ్రిని సన్మానించమని చెప్పడం జరిగింది. కొత్త నిబంధనలో కూడా మీ తల్లిదండ్రులు విధేయులై ఉండండి అని చెప్తూ మేలు కలిగినట్లు, తర్వాత దీర్ఘాయుస్సు వంతుడు అవటానికి భౌతికమైన దీవెనలు పెట్టాడు దేవుడు. ఇందులో ఎక్కువ కాలం బ్రతకాలని ఆశ ప్రతి ఒక్కరిలో ఉంటుందా ఉండదా? తల్లిదండ్రులు చూడాలి. మనకు మేలు జరగాలంటే తల్లిదండ్రుల్ని గౌరవించాలన్నమాట. కాబట్టి తల్లిని తండ్రిని దూషించినట్టు వాడికి మరణశిక్ష విధించమని ధర్మశాస్త్రంలో చెప్పాడు, పద్దెనిమిది అధ్యాయము లేవికాండంలో కదా. తల్లిని తండ్రిని దూషించే వాడికి మరణశిక్ష విధించమన్నాడు. అంటే దేవుడు ఎంత కుటుంబ అదే పిల్లల పట్ల, అదే పిల్లల తల్లిదండ్రుల పట్ల ఎంత బాధ్యత కలిగినటువంటి వాడుగా ఉన్నాడో, అంటే ఈ కుటుంబ వ్యవస్థను ఎంత గౌరవించాలో దేవుడు తెలియజేస్తాడు అన్నమాట. భార్యాభర్తలు తల్లిదండ్రులు అవుతారు, వాళ్ళ పిల్లలు విధేయులై ఉన్నారనమాట. విధేయులుగా ఉంటారా అవిధేయులుగా ఉంటారా? పిల్లలు ఎక్కువ విధేయులుగా ఉంటారా అవిధేయులుగా ఉంటారా? ఎప్పుడు చెప్పినా సరే అంటారు, కానీ ఆ చేసి చేస్తారండి. మీకు అర్థమైందా? కాబట్టి విధేయత అనేది నేర్చుకోవాలి. క్రైస్తవుడైనటువంటి వాడు తల్లిదండ్రులకి విధేయత చూపడం నేర్చుకోవాలన్నమాట. డబ్బులు ఉంటే I love you daddy, I love mummy, డబ్బుల నుంచి వచ్చే మాటలే, అవునా కాదా? డాడీ మమ్మీ అనే మాట్లాడడం మంచిదే, తప్పేం కాదు. నాన్న అమ్మ అని మాట్లాడడం తప్పేం కాదు, ఇంగ్లీష్లో మాట్లాడతాం అంతే తేడా, అవునా కదా? ఆ డాడీ మమ్మీ అనేది మాత్రం ఏమై ఉండకూడదు, అది డబ్బుతో కూడిన మనసై ఉండకూడదు. కాబట్టి తల్లి తండ్రులకు ఏమున్నా ఏమి లేకపోయినా తల్లి తండ్రి అనే ఉద్దేశంతో విధేయత చూపించాలి. కష్టపడి వ్యవసాయం చేసి పోషించే వాళ్ళు ఉంటారు. అలాగే ఉద్యోగం చేసి కష్టపడి ఆ, తన జీవితాన్ని త్యాగం చేసి పోషించే వాళ్ళు ఉంటారు. ఆ త్యాగాన్ని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఆ త్యాగాన్ని గుర్తించి దేవుడు తల్లిదండ్రులకు ఇచ్చినందుకు వారు విధేయులై ఉండాలన్నమాట. ధర్మశాస్త్రం అంతా కూడా, ధర్మశాస్త్రంలో కూడా వాళ్ళకి ఇస్రా ఇస్రాయేల్ అందరూ కూడా ఆ విషయాలు చెప్పడం జరిగింది. మీ తల్లిదండ్రులు తల్లిదండ్రులు విధేయత లేనటువంటి వాడికి చంపేయమన్నాడు. అర్థమైందండి? చదివారు ఎప్పుడైనా మీరు ధర్మశాస్త్రంలో తల్లిదండ్రులకి విధేయత చూపనటువంటి వాడిని చంపేయమన్నాడు. లేవికాండం పద్దెనిమిది అధ్యాయం చూడండి. అంటే ఎంత సీరియస్ గా దేవుడు తీసుకున్నాడో ఆలోచించేయండి దేవుని పిల్లలు. తల్లిదండ్రులు చంపకపోతే దేవుడు చంపేస్తాడు. లేవి కాండము ఇరవై, క్షమించండి, ఇరవై ఇరవై అధ్యాయం పంతొమ్మిది మూడు చూడండి ఒకసారి, తర్వాత అప్పుడు ఇరవై అధ్యాయం. లేవి కాండం పంతొమ్మిది మూడు. మీలో ప్రతివాడు తన తల్లికి తన తండ్రికి భయపడాలి. ఎంతమంది భయపడతారు తల్లిదండ్రులు?
భయపెడతారా? వీళ్ళు కూడా భయపెడతారా? భయపెడతారు, భయపడరు. మీరు నాకు ఇది చేయకపోతే కనుక నేను ఇంట్లో వెళ్ళిపోతానంటారు, తల్లిదండ్రులు భయపెట్టుకుంటారు. లేదా నేను కాళ్ళు దూకేస్తాను, అందులో దూకేస్తాను అంటూ ఉంటారు. అది భయపడమా భయపెట్టడమా? నువ్వు భయపెట్టావంటే నిన్ను భయపెట్టే ఒక ఆవిడ దింపుతాడు దేవుడు నీ భార్యని, అవునా? అప్పుడు ఆవిడ భయపడుతుంది నిన్ను. అందుకని ఎప్పుడు కూడా తల్లిదండ్రులని ఏం చేయకూడదు, భయపెట్టకూడదు. ఏం పడాలా? భయపడాలి. తల్లి తండ్రి అంటే భయపడాలి. ఇరవై అధ్యాయంలో తొమ్మిది వచ్చింది అది.
ఒకడు తన తండ్రినైనను తన తల్లినైనను దూషించినచో
ఆ ఆ తన తల్లినైనా తండ్రినైనా దూషించినచో
వానికి మరణశిక్ష.
అంతే. కాబట్టి తల్లిని తండ్రిని గౌరవించాలంటే, దూషిస్తే మరణ శిక్ష అన్నాడు. ఒకవేళ విధేయత చూపలేకపోతే తల్లిదండ్రులు పిల్లలు తీసుకురావాలి. తీసుకొచ్చి మా వాడు మాకు లోబడతలేదు, మా మాట వింటలేదని చెప్పేస్తే ఊరి పెద్దలందరూ వచ్చి వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపేస్తారన్నమాట. చూసారా, ధర్మశాస్త్రం అది. క్రొత్త నిబంధన ఆజ్ఞాపిస్తుంది. ఇప్పుడు తల్లి తండ్రికి లోబడకపోతే ఏం చెప్పాడు ఇక్కడ ఇందులో? నీకు మేలు కలిగినట్లు, నీకు మేలు కలిగినట్లు ఆ తల్లిని తండ్రిని సన్మానించమన్నారు. కాబట్టి మేలు జరగాలంటే తల్లిదండ్రులు లోబడాలి. ఏదైనా తల్లిదండ్రులు లోబడితే వాళ్ళు వాళ్ళ త్యాగపూరితంగా వారి యొక్క అవసరాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తిరగబడినప్పుడే వదిలేస్తారు, అర్థమైందా? అలాగే దేవుడు ఆయుష్కాలాన్ని పెట్టాడు. అందులో ఏం పెట్టాడు? ఆ తల్లిదండ్రులు చూసేవాడు ఎక్కువ కాలం బ్రతుకుతాడు. కారణం ఏంటి అని అంటే, స్థానిక సంఘంలో ఒక విధవరాలు కనుక వాక్యానుసారంగా ఉన్న విధవరాలు అయితే ఆమెను పోషించమని సంఘానికి ఆజ్ఞాపించాడు. కానీ విధవరాలకి పిల్లలు ఉంటే, విధవరాలకి పిల్లలు ఉంటే ఏం చేయమన్నాడు? పిల్లలే ఆ తల్లిదండ్రులని చూడాలని ఆజ్ఞాపించాడు అన్నమాట. ఒకసారి తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదు నాలుగు వచనం. తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదు అధ్యాయం నాలుగు వచనం. అయితే ఏ విధవరాలకైనాను పిల్లలు కానీ మనము కానీ ఉండలేదు. మీరు మొదట తమ ఇంటి వారి వల్ల భక్తి కనపరచడానికి, తమ తల్లిదండ్రులకు ప్రత్యేక ఉపకారం చేయడానికి నేర్చుకోవాలి. అది తల్లిదండ్రులకి ప్రత్యుపకారం చేయటానికి నేర్చుకో, ఇది దేవుని దృష్టికి అనుకూలమైంది అన్నాడు అనమాట. కాబట్టి ఇంటి వారి యెడల భక్తి కనపరచడం అంటే ఇంట్లో దేవుని భయభక్తులు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు అయితే ఏం చేయాలన్నమాట? తల్లి తండ్రులకి విధేయత చూపడమే కాదు, వారి యొక్క అవసరాలు కూడా తీర్చాలన్నమాట. పెద్ద విధంగా ఈ బాధ్యతను దేవుడు పిల్లల మీద పెట్టాడు. మరి దేవుడు ఏదైతే చెప్పాడో దానికి విరుద్ధంగా మానవుడు నిర్ణయించుకున్నాడు. తల్లిదండ్రులు చూడక్కర్లేకోకుండా తల్లిదండ్రులు చూసే డబ్బులు అట్టుకొచ్చి దేవుడికి ఇచ్చేయమన్నారు వీళ్ళు. ఎవరో శాస్త్రులు కలిపేశారు ధర్మశాస్త్రానికి. అది మత్తయి సువార్త పదిహేను అధ్యాయం మనందరూ తెలుసు, ఒకటి నుంచి ఆరు వరకు కదా. ఈ పారంపర్యం నిమిత్తమే దేవుని వాక్యాన్ని ఎందుకు కలిపారు. కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే తల్లిదండ్రులకు చూడాల్సిన తల్లిదండ్రులకి తల్లిదండ్రులు చూడాల్సిన ధనం దేవుడికి ఇచ్చేయండి, దేవార్పణ, కోర్బాన్. కోర్బాన్ అంటే హిబ్రూలో ఆ అర్పణ అర్పణ. కాబట్టి ఇచ్చేయండి అని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే తల్లిదండ్రులు ఏం చూడక్కర్లేదు, దేవుడికి ఆ ధనం పట్టుకెళ్ళి దేవుడికి ఇచ్చేయండి అని కల్పేశారండి. ఇప్పుడు ఈజీగా ఉంటుంది కదా, ఒక దాతలు ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు కనిపెట్టుకుని వారి భోజనం, పానీయాలు, వసతులు ఇవన్నీ చూడడం విసుగొచ్చేది కదా. మనకి ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసేయడం కదా. మరి చిన్నప్పుడు వాళ్ళకి వయసు ఉంది, వాళ్ళకి ఎన్నో కోరికలు ఉన్నాయి, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో విధానాలు ఉన్నాయి, ఎంతో ఆ సుఖపరమైన ఆలోచనలు ఉన్నాయి. మన కోసం వాళ్ళు ఏం చేశారు? సమయాన్ని కేటాయించారా, కేటాయించలేదా? మరి ఇప్పుడు తల్లిదండ్రుల కోసం సమయాన్ని కేటాయించలేకపోవడం ఏంటి? అర్ధాంతరంగా మరణాలు జరగడంలో కారణం ఒకటి పాపం, రెండు తల్లిదండ్రులు చూడకపోవడం కూడా. దీర్ఘాయుష్మంతుడు అగునట్లు అన్నాడు కదా, ఏమన్నాడు అంటే ఎందులో పెట్టాడు దేవుడు? ఆజ్ఞలో పెట్టాడు. తల్లిదండ్రులు చూసే ఆజ్ఞలో పెట్టాడు, తల్లిదండ్రులు చూసే ఆజ్ఞలో పెట్టాడు అనమాట అది. కాబట్టి నీ భార్య మీ తల్లిదండ్రులు చూసేది లేదు, ఏమి లేదు, నడు వెళ్ళిపోవడం అందనుకో, అంటే నన్ను మధ్యలో చంపేయాలను, నీకు నీకు మధ్యలో చనిపోవాలనుకుంటే కనుక నడిచేయని చెప్పాలి. నీ తల్లిదండ్రులు నేను కూడెట్టినానంటే అయితే నీ పసుపు కుంకాలు మధ్యలో ఊడిపోతాయి అని అర్థం అన్నమాట. అంతేనా? అంతే. నేను నీతో వృద్ధాప్యం దాకా ఉండాలంటే కనుక నీవు నేను చెప్పినట్టుగా నా తల్లిదండ్రులు నువ్వు నేను సంపాదించిన దాంట్లో వాళ్ళకి భోజన పానీయాలు, ఆ ఆరోగ్య సంబంధమైన ప్రత్యుపకారం అంటే ఏంటి, వాళ్ళు మన చిన్నప్పుడు ఏం చేశారో వాళ్ళు పెద్ద అయిన తర్వాత అలా చేయటం అన్నమాట. అలాగున మనము ఏం చేయాలంటే సందేశం చేత వారిని నడిపించాలి. అదే అయిందండి. కాబట్టి మధ్యలో చనిపోవాలనుకుంటే కనుక తల్లిదండ్రులు వదిలేద్దామని చెప్పేసి చెప్పుకోవాలి. బాగా మేలు జరగాలంటే కాదు.
ఏదైనా ఏదైనా భౌతిక సంబంధమైన ఉపకారం జరగాలంటే తండ్రి ఎవరు ఎవరిని అడుగుతారు? సన్ ఆఫ్ అన్న ఏదైనా వస్తుంది, లోన్ వస్తుంది, లేదంటే స్థలం వచ్చింది, లేదా ఏదైనా వచ్చింది అని అంటే ఎవరు ఉండాలా? నీ తండ్రి పేరు. అంటే మేలు జరుగుతుందా లేదా? మేలు జరుగుతుంది, కానీ గుర్తించట్లేదు జనం. ఆస్తుంటే ట్రాన్స్ఫర్ చేయడం మేలు కాదు, నువ్వు తల్లిదండ్రులు ఉండటమే నీకేంటి మేలు జరుగుతుంది భూమి మీద. అది ప్రభుత్వం ద్వారా ఉండొచ్చు, అది వేరే విధానంలో ఏ రకంగానైనా సరే తల్లిదండ్రులకు వల్ల నీకు మేలు జరుగుతుందండి. దేవుడు ఏర్పాటు చేశాడు. నువ్వు విధేయత చూపడమే అంతే, నువ్వు విధేయత చూపించడమే అన్నమాట. అందువల్ల తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసేవాడు దేవునికి దేవుని యొక్క ఆజ్ఞను నిర్లక్ష్యం చేసేవాడే అంతే. ప్రభువు సిలువలో ఉండి కూడా తన బాధ్యతని నెరవేర్చి యోహాను గారికి అప్పచెప్పారు కదా. నిజానికి సంపూ ఆయన అంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. సంపూర్ణమైన జీవితం జీవిస్తే కనుక మరియమ్మ బాధ్యత, యోసేపు బాధ్యత ఎవరిదే? ప్రభుదే. కానీ ఆయన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేకపోయి వెళ్ళే పరిస్థితులు ఆయన తెలుసు కాబట్టి యోహాను గారిని చూపించి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పి ఆయనకేమో ఇదిగో నీ, నీ తల్లి అని అప్పచెప్పారు. అవునా? ఎందుకు అప్పచెప్పారంటారు? ఈయన బాధ్యత తన శిష్యుడి మీద పెట్టాడు. ఎందుకంటే నేను ఉండలేదు కాబట్టి, ఉండి పెడితే వేరే సంగతి అదే అదే. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో తన తల్లి యొక్క వృద్ధాప్యాన్ని గుర్తించి ఆలోచన చేశారంటే తల్లిదండ్రుల పట్ల ఆయన ఎంత విధేయత చూపించారో ఆలోచించేయండి దేవుని పిల్లలు. మీకు అర్థమైందా? ధనం ఉంటేనే ప్రేమించడం, ధనం ఉంటేనే చూడడం, ధనం లేకపోతే తీసుకురాడు ఆయన. అర్థమైందా? అది కాదండి. మాకై నా గ్రంథం ఎరిగి కాదు కాబట్టి నేనేమన్నా అంటే మా తల్లిదండ్రుని వృద్ధాప్యం వచ్చిన తర్వాత మీరు పనికి వెళ్ళకుండా ఇంటికాడ కూర్చోండి, కష్టపడిన నాళ్ళు కష్టపడ్డారు కాబట్టి ఇంటి దగ్గర కూర్చోండి అని చెప్పేసి ఒక ఐదు సంవత్సరాల క్రితమే వాళ్ళని, అంటే అరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి వాళ్ళు ఏ పని చేయకోకుండా ఆఫ్ చేయించేసారు. ఎందుకు ఆఫ్ చేశాను అంటే వాళ్ళు ఏమైనా సంపాదించారంటే ఉన్నది అమ్మేశారు, అలాగ వచ్చింది. ఉన్న ఒక రెండు ఇరవై సెంట్ల భూమి అంటారు, ఉన్నదే అమ్మేశారు.
ఏదో పరిస్థితిని బట్టి. కాబట్టి నాకు ఆస్తి ఉంచలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు. నా తల్లిదండ్రులు అంతే, దేవుడు చూడమన్నాడు అంతే. ఆస్తి సంపాదిస్తే చూడమని, ఆస్తి సంపాదించకపోతే చూడొద్దని నా ప్రభు అలాగూ చెప్పలేదు. కానీ ఏం చెప్పాడు? ప్రత్యుపకారం చేయన్నాడు అంతే. నీకు చిన్నప్పుడు ఏం చేశారో నీ పెద్దదిగా అది చేయన్నారు. చిన్నప్పుడు ఏం చేశారు? ఏం చేశారు నీకోసం? హాస్పిటల్ తిప్పారు, భోజనం పెట్టారు, అవునా? ఆ హాస్పిటల్ భోజనము వస్తుంది. ఇంట్లో జాగ్రత్తగా చలికాలంలో దుప్పట్లు, చలికాలం రగ్గులు, అవునా? మీ పిల్లలకి ఎలా కొంటున్నారు మీరు? ఆ చలికాలంలో రగ్గులు కొన్నారు మీకు, అర్థమైందండి. తర్వాత ఏం తినకూడదో ఆ తినడం మానేసి మనకి మన కోసం భర్తీ చేశారు. హాస్పిటల్లో ఒకవేళ నీరసం చేస్తే ఒక ఇరవై రోజులు ఉండాల్సి వస్తే, నాలుగు రోజులు ఉండాల్సి వస్తే ఆ దిక్కుమాలలో లాగా అందులోనే ఉండేవారు, సరైన బో ఆ సుఖం లేకోకుండా, అవునా కాదా? మరి అవన్నీ గుర్తుపెట్టుకుని భూమి మీద వాళ్ళు పడిపోయే సమయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, వాళ్ళ మనసు గాయం చేసేటట్టుగా మాట్లాడుకోండి. ఆ కాబట్టి భోజనం పెట్ భోజనం పెట్టడం, భోజనం వసతులు ఏర్పాటు చేయాలి. వాళ్ళు కష్టపడుతుండగా కాదు, కష్టపడడం కష్ట కష్టం చేయలేని స్థితిలో ఉన్నప్పుడు, కష్టం చేయలేని స్థితిలో ఉన్నప్పుడు అదైనా వాళ్ళని కూర్చోబెట్టి పోషించాల్సిన బాధ్యత బిడ్డలది అన్నమాట. అలా చేయడం ద్వారా మనకి ఏముంటుంది? దీర్ఘాయుస్సు అనేది ఉంటుంది. చూడండి ఎంత భాగ్యమో ఆలోచించేయండి. ప్రభు ఆజ్ఞను అనుసరించడమే కాకుండా ప్రభువుని అనుసరిస్తున్నాం అన్నమాట. దేవుని పోలు నడుచుకోవడంలో తల్లిదండ్రుల్ని చూడడం అనేది ఒక విధేయత చూపడం అనేది ఎలాగైతే ఉందో, తల్లిదండ్రుల్ని సన్మానించడం అంటే వారి అవసరాలు తీర్చడం, వారిని గౌరవించడం, వారి భోజన పానీయాలను ఏర్పాటు చేయడం వృద్ధాప్యంలో, వారికి అనారోగ్యాలు వస్తే వైద్యాన్ని అందించడం. నువ్వు ఒకవేళ సంపాదించలేకపోతే గవర్నమెంట్ తీసుకెళ్ళి, ఇబ్బంది ఏం లేదు, అవునా కదా? నీ దగ్గర ధనం లేదు, కనీసం గవర్నమెంట్ హాస్పిటల్కైనా తీసుకెళ్ళాలి కదా. ఈ బాధ్యత ఎవరిది? క్రైస్తవుడైన కుమారుడిది. అర్థమవుతుందండి. లోకం అంటే వాళ్ళ ఇష్టం అండి, తెలియదు వాళ్ళు, దేవుడు ఎవరో తెలియదు. పెంచిన పెంపకం మర్చిపోతారండి వాళ్ళు. దేవుని భయం లేని వాళ్ళు. ఎవరాలు? దేవుని భయం లేదు, ప్రభు త్యాగం తెలియదు వాళ్ళకి, ప్రభు నడత తెలియదు వాళ్ళకి. కాబట్టి వాళ్ళని రోడ్డు మీద అయినా వదిలేస్తారు, లేదా చంపేస్తారు, లేదంటే ఆశ్రమాలు వేసేస్తారు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తారు. వాళ్ళు మళ్ళీ అదే అనుభవిస్తారు తిరిగి. వాళ్ళకి అది ఏం చేశారో వీళ్ళు మళ్ళీ తిరిగి అదే అనుభవిస్తారు లాస్ట్కి. మనం ఏం చేస్తామో మనం మనం అది అనుభవిస్తామా అనుభవిస్తామా? కాబట్టి ఉంది వెనక అదే ఆ పరిస్థితులు అనమాట. అందువల్ల దేవుని పిల్లలుగా తల్లిదండ్రుల పట్ల మనం విశ్వాసఘాతులుగా ఉండకూడదు. విశ్వాసఘాతులుగా ఉండకూడదు. మనం పోషించారు, మనల్ని పెద్ద చేశారు, అంతే. ఆస్తి ఒక్కర్లేదు నీకు. వాళ్ళు కూలి పని చేసుకున్న వాళ్ళు ఆస్తి ఎక్కడి నుండి తెచ్చిస్తారు? నిన్ను పోషించి పెద్ద చేసి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి హాస్పిటల్కి ఖర్చు పెట్టడమే గొప్ప సంగతి. అదే వాళ్ళకి అంబానీ లాగా నీకు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? కాబట్టి మన ప్రభునందు పేదరికం ఉన్నామా సంతృప్తిగా ఉంటూ పేదరికంలో కూడా తల్లిదండ్రులు గౌరవిస్తూ ఉండాలి. మీకు అర్థమైందా? తల్లిదండ్రులు గౌరవించాలి. మా తల్లిదండ్రులు నన్ను చిన్నప్పుడు చూశారు అంటే ఏమి మీ భార్య అంటది, ఎందుకండి వాళ్ళని, ఎందుకండి వాళ్ళని, ఎందుకు వాళ్ళ కూతురు ఇంటికి పంపేయక మన దగ్గర ఎందుకు అంటది. అవునా కదా? అసలు ఆ లేకుండా నేను లేను అని చెప్పాలి. ఆ లేకుండా నేను లేనండి, ఆ లేకుండా నేను లేను. నన్ను పెంచారు, పెద్ద చేశారు కాబట్టి నీకు ఇలా వివాహం చేసుకునే స్థితి వచ్చిందని చెప్పేసి మనం దేవుని వాక్యానుసారంగా వాళ్ళతో మాట్లాడాలన్నమాట. కేకలు గొడవలు అక్కర్లే. వాళ్ళు చూస్తే ఆయుష్కాలం ఉంటుంది. వాళ్ళు చూడమని దేవుడు చెప్పాడు. ఏం చేద్దాం? దేవుడు మాట విందామా, నీ మాట విందామా? నీ మాట వింటే ఇదిగో వచ్చే సమస్యలు ఇవి అని చెప్పాడు. కాబట్టి క్రైస్తవ కుటుంబం అంతా డిఫరెంట్ గా ఉంటుంది లోకానికి. మీకు అర్థమైందా? డిఫరెంట్ గా ఉంటుంది. కుటుంబంలో ఏ సమస్యలు ఉంటాయి, అవన్నీ మనం పట్టించుకోకర్లేదు. మీకు అర్థమైందా? తల్లిదండ్రులని మనం గౌరవించాలి, పోషించాలి. అనారోగ్యం వస్తే ఆదరించాలి అంతే. మనం చిన్నప్పుడు తీసుకెళ్లారు కదా, మీరు తీసుకెళ్తలేదు మీ పిల్లల్ని. మరి నీ నీ తీసుకెళ్ళే అనుభవం వాళ్ళకు ఉంది. ఆ నువ్వు తీసుకెళ్తున్నావు మీ అబ్బాయిని, నువ్వు కూడా నేను నేను ఎలా తీసుకెళ్లారో ఆలోచించే. నువ్వు ఎలాగైతే మా నాన్న బాబు అంటున్నావో వాళ్ళు అలాగే అంటున్నావు. నువ్వు ఎలాగైతే పత్యం చేస్తున్నావో వాళ్ళు పత్యం చేస్తావు. నువ్వు ఎలా డబ్బులు ఖర్చు పెట్టావో వైద్యం కొరకు, బట్ట వస్త్రాల కొరకు వాళ్ళు అలా ఖర్చు పెట్టారు. మీకు అర్థమైంది? అర్థం లేదు. కాబట్టి తల్లి తండ్రి అయితే అంతే. వాళ్ళు ఎవరు దుర్మార్గులా మనకు అనవసరం. రేపు దేవుడి దగ్గర లెక్క చెప్పుకుంటాం. వాళ్ళు క్రీస్తులో లేరా మనకు సంబంధం లేదు. మనం చెప్పడం మన ధర్మం, మనం చెప్పడం మన ధర్మం. వాళ్ళు మారకపోతే మనకు సంబంధించింది కాదు. నువ్వు మారలేదు కాబట్టి నీ భోజనం పెట్టడం అంటే లేదు. మారినా మారకపోయినా తల్లిదండ్రులు కాబట్టి వృద్ధాప్యం వచ్చేటప్పటికి భోజన వసతులను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత వారికి, ప్రత్యేకంగా వసతులను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఇల్లు ఇరుగ్గా ఉంటది, అవునా? ఆ మనం వాళ్ళు మనకిచ్చి వాళ్ళు బయట పడుకున్నాం.
ఆలోచన చేయండి. కాబట్టి ఇల్లు ఇల్లు వసతి ఏర్పాటు చేస్తున్న బాధ్యత ఉన్నా. నేను అలా వదిలేస్తే నువ్వేమైపోదు? చచ్చిపోదు కదా. హాస్పిటల్ తీసుకెళ్ళకుండా ఉంటే నువ్వేమైపోదు? చచ్చిపోదు. సరైన భోజనం పెట్టకపోతే ఏమైపోదు? చచ్చిపోదు. అర్థమైందా? చలికి వానకి ఇవన్నిటికి నీకు రక్షణ ఇవ్వకపోతే చచ్చిపోదు. నీ తల్లి పత్యం చేయకపోతే నువ్వు చచ్చిపోదు. నేను అవునా కాదా? మరి అవన్నీ జ్ఞాపకం రావేంటి? చెప్పాలా? సినిమాలు తీసేయని చెప్పాలా? అక్కర్లేదే, గ్రంథం ఉంది, గ్రంథం చదివితే మనకు అర్థమవుతుంది. అర్థమైందా? గ్రంథం చదివితే మనకు అర్థమవుతుంది. కాబట్టి భక్తిపరులైనటువంటి వాళ్ళు తమ తల్లిదండ్రుల్ని చూసుకున్న పరిస్థితులు మన పాత నిబంధనలో కనిపిస్తూ ఉంటాయి. క్రైస్తవులైనటువంటి వాళ్ళు భార్యాభర్తలు ఎలా ఉండాలో చెప్పి తర్వాత తల్లిదండ్రుల పట్ల పిల్లలు ఏమై ఉండాలో చెప్పాడు. నాన్న స్పీడ్గా వెళ్ళకో అంటారు తల్లి. సరే అమ్మా అంటాడు ఆయన. వెళ్తాడు, ఏదో కాలు ఎరగొట్టుకుంటాడు. అవునా? ఆ తర్వాత అమ్మ నేను చెప్పాను కదా ఉండు మమ్మీ నువ్వు అంటూ ఉంటా. చెప్పేటప్పుడు చేయాలద్దా? ఇంకా కొంతమంది ఉన్నారంటే అంజనులు, బాబు స్లోగా వెళ్ళండి, ఆ ఎదరు దాకా అలా అలా అంటాడండి, అక్కడి నుంచి కనపడ్డా ఇంకా. అవునా? అయినా అబ్జర్వ్ చేస్తారు, కనపడి మళ్ళీ రాడు ఒకరు అక్కడి నుంచి అక్కడికి. కానీ తల్లి తండ్రుల మాట విదే చేపాలి. నాయన బండి స్పీడ్గా నడుపు, నడప నడపాలని దాన్ని గట్టిగా పట్టుకోవాలని అనిపిస్తుంది నీకు. ఇక్కడ తల్లిదండ్రులు చెప్తారు అలా అనుభవంతో, స్పీడ్గా వెళ్ళొద్దు అని చెప్తారు, వెళ్ళకూడదు అంతే. నైట్లు తొమ్మిది పడుకో అంటారు, పడుకోవాలి. అవునా కదా? కాబట్టి ఈ స్త్రీలతో అంటే ఫ్రెండ్షిప్ చేయొద్దు అంటారు, చేయకూడదండి. తల్లి తండ్రులు ఏం చెప్తే అది వినాలంతే. అవి విధేయ చూపినంటే, తల్లిదండ్రులకు విధేయ చూపినంటే వాడు ఇసాకు ఉన్నాడు. ఆ నలభై సంవత్సరాల వయసు వచ్చేదాకా ఆయన ఏం చేసుకోవాలి? వివాహం. ఇవి పదిహేను సంవత్సరాలకే జంప్ అంతేనా? ఎన్ని సంవత్సరాలకి? ఆయన నలభై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? నలభై. చదివారా మీరు? ఆ చదివారు కదా. నలభై సంవత్సరాలు దాకా ఉన్నారంటే నాకే అనుమానం వస్తుంది, ఏంటని నాకు ఏంటి నలభై సంవత్సరాల నుండి మన బతి ఏంటని.
అంటే నలభై సంవత్సరాల వరకు ఆయన పవిత్రంగా బ్రతికాడంటే, తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడంటే ఆలోచించేయండి దేవుని పిల్లలు. వృద్ధాప్యంలో ఉన్నారు మళ్ళా తల్లిదండ్రులు, ఎక్కడున్నారా? వాళ్ళ కళ్ళు కప్పేయచ్చు అసలు. కానీ దేవుని వాక్యానికి విధేయత చూపినట్టు వాళ్ళే తల్లిదండ్రుల మాటకు లోబడ్డారు కాబట్టి ఇస్సాకు దీవించబడ్డాడు. ఇస్సాకు ఏమయ్యాడు? ఆ తల్లిదండ్రుల మాట లోబడినవాడు అభివృద్ధి అవుతాడు, దేవుడు అభివృద్ధి చేస్తాడు. మళ్ళా ఆ తల్లిదండ్రుల్ని ఆయన జాగ్రత్తగా చూసుకున్నాడు. మన ప్రభు కూడా తెలుగులో కూడా ఆ విషయాన్ని జ్ఞాపకం చేశారు, ఇదిగో నీ తల్లి అని చెప్పండి. ఆలోచించేయండి దేవుని పిల్లలుగా, తల్లిదండ్రులైనటువంటి వారిని గౌరవిస్తున్నామా లేదా? కొంతమంది కొట్టేస్తా ఉంటారు తల్లిదండ్రులు. నాకు తెలిసింది చిన్నప్పుడు తల్లిదండ్రులు కొట్టిన వాళ్ళ మధ్యలో చచ్చిపోయారు చాలా మంది. తల్లిదండ్రులు కొట్టకూడదండి, తల్లిదండ్రుల్ని దూషించిన వాడినే చంపేయమన్నాడు దేవుడు. అలాంటిది కొడితే దేవుడు ఊరుకుంటాడా? తల్లిదండ్రులు వాళ్ళు దుర్మార్గులైతే ఏమైంది మనకు అనవసరం. తల్లి తండ్రుల్ని కొట్టడానికి చెయ్యి ఎత్తకూడదు అంటే వాళ్ళు గౌరవించాలి తప్ప చేయొద్దు. ఒకవేళ తప్పు చేస్తే దేవుడు లెక్కలో తీసుకుంటాడు. నీకు నీకు ఆ నియమం ఇవ్వలే, నువ్వు కొట్టడానికి కానీ వాళ్ళని అగౌరవపరచడానికి కానీ లేదా దూషించడానికి కానీ ఇవ్వలేదు. అందుకని తల్లి తండ్రిని విధేయత చూపాలి, తల్లి తండ్రిని పోషించాలి. తన తల్లి విధేయులు ఉండాలి, తర్వాత తల్లిదండ్రుని పోషించాలి వృద్ధాప్యం వచ్చిందని. అంతేగాని భార్య నేను చూడను అంది కాబట్టి నువ్వు చూడకపోతే మరి నేనేం చేస్తానని చెప్పేసి వెళ్ళిపోవటం ఏమైనా చేయకూడదు. చెప్పారు కదా, తల్లి నీ భార్యను సిద్ధం చేసుకోవాలంటే భార్యను ఏం చేయాలి? ఆ ఆమెని ప్రేమించాలి. ప్రేమించినప్పుడు నువ్వేం చెప్తే చేస్తావు. వాళ్ళ భోజన పానీయాలను ఏర్పాటు చేయటం అన్నమాట. భోజన పానీయాలను ఏర్పాటు. క్రైస్తవ కుటుంబం అంటే ఎలా ఉంటది అనమాట, భార్య భర్తలు ప్రేమ కలిగి జీవిస్తారు, ఆమె లోబడి జీవిస్తుంది, ఈయన ప్రేమిస్తాడు, పోషించి సంరక్షిస్తాడు. వారికి తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు గౌరవించి వాళ్ళ అవసరాలు తీరుస్తారు, వాళ్ళ భోజనాలు పెడతారు, వాళ్ళ అవసరాలు తీరుస్తారు, వారికి ఆ వైద్యం అందిస్తారు. చూడండి, కుటుంబం అంతా కూడా ఆశీర్వదించబడిన కుటుంబంలాగా ఉంటుందండి. అదే అన్న. కాబట్టి లోకంలో లోకాన్ని చూడొద్దు, లోకంలో ఆవేశపూరితమైన బతుకులాలి అందరికీ కూడా. తల్లిదండ్రులు మంచోళ్ళు కాదు, వాళ్ళు మంచి, అది మాట్లాడొద్దు. లెక్క ఆయన చూసుకుంటాడు. నీకు చెప్పింది ఏంటంటే చూడమని అంతే. మంచోళ్ళు అయితే చూడండి, మంచోళ్ళు కాకపోతే చూడొద్దు అని చెప్పాడు గ్రంథంలో. కాబట్టి ఆలోచన చేయండి దేవుడు.